అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? సమస్తము నీకు సేవ చేయుచున్నవి దేవా స్తోత్రములు. అపరిమితమైన ధర్మోపదేశములు గల దేవా స్తోత్రములు. నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురములు దేవా స్తోత్రములు. నా నోటికి తేనె కంటే తీపిగా నీ వాక్యమునిచ్చిన దేవా స్తోత్రములు. నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగించిన దేవా స్తోత్రములు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము గల దేవా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన దేవా, కెరూబులు సెరాపులపై ఆసీనుడైన దేవా, ఇశ్రాయేలు స్తుతులపై ఆసీనుడైన దేవా, నా స్తుతులపై ఆసీనుడైన దేవా, మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నా ప్రభా నాయన, ఎవరెవరైతే ఏకీభవిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని దీవించమని, ఈ ఛానల్ని మినిస్ట్రీని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.